And then he went on to say in verse twenty, teaching them to do all that I commanded you.
ఆ తర్వాత ఆయన ఇంకా చెప్తూ ఇరవై వచనంలో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
This is part of the Great Commission,
ఇది మనకు అప్పగించబడిన గొప్ప పనిలో ఒక భాగము.
that once we go into all the world and tell people that they are sinners,
మనము సర్వ సృష్టికి వెళ్ళి వారు పాపులు అని మనం చెప్పిన తర్వాత
Christ died for their sins
వారి పాపం నిమిత్తం క్రీస్తు చనిపోయాడని,
and rose up from the dead, ascended to heaven and is returning.
మృతుల్లో నుండి ఆయన తిరిగి లేచాడని, పరలోకమునకు ఆరోహణం అయిపోయాడని, ఆయన మరలా తిరిగి వస్తున్నాడని చెప్పిన తర్వాత
And he is the only way to the Father.
తండ్రి వద్దకు వెళ్ళటానికి ఆయన ఒక్కడే మార్గము.
And where we find people responding to that,
ఈ విధంగా చెప్పినప్పుడు ప్రజలు దానికి స్పందించటం మనం చూసినప్పుడు
we invite them to make Jesus Lord of their life, to be disciples who are going to follow Christ all their life,
వారి జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుని ప్రభువుగా చేసుకోవాలని, వారు శిష్యులుగా ఉండాలని, వారి జీవితం అంతా కూడా ప్రభువుని వెంబడించాలని వారిని మనం ఆహ్వానిస్తాం.
baptize them into the name of the Father, Son, and Holy Spirit, introduce them to the mystery of the Godhead.
ఆ తర్వాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్తిజం ఇచ్చి దేవునిలో ఉన్న మర్మము గురించి వారికి పరిచయం చేయాలి.
And it doesn't finish there.
కానీ అక్కడే ముగించబడదు.
That's like coming to the starting line of the Olympic marathon race.
అది ఎలా ఉంటుందంటే ఒలింపిక్ మారథాన్ పరుగు పందెములో ప్రారంభ గీత దగ్గరికి వచ్చినట్లుగా ఉంటుంది.
I mean, even that is a great feat.
నిజానికి అక్కడ దాకా వెళ్ళటం కూడా అది ఎంతో గొప్పగా సాధించినట్లే.
If you got selected to represent your country and you come to the starting line of the Olympic marathon race, that itself is a feat.
ఒక ఒలింపిక్ మారథాన్ పరుగు పందెం ప్రారంభించడానికి నీ దేశం తరపున ఒకవేళ నువ్వు సెలెక్ట్ అయ్యి ఆ ప్రారంభంలోనికి నువ్వు వెళ్ళినట్లయితే అది కూడా గొప్పగా సాధించినట్లే.
But it doesn't mean anything because that's just the beginning of the race.
కానీ అంత మాత్రమే కాదు, అది కేవలం ఒక పరుగు పందాన్ని ప్రారంభించినట్లు.
So the fact that you become a disciple, you've been baptized in the name of the Father, Son, and Holy Spirit, that's great.
నీవు శిష్యుడిగా అయ్యావు, ఆ తర్వాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం తీసుకున్నావు, అంతవరకు వచ్చినా కానీ అది గొప్పగా సాధించినట్లే.
But then begins the race.
ఆ తరువాత పరుగు పందెం ప్రారంభించబడుతుంది.
And in that race, we are to be taught to do every single thing that Jesus commanded us.
ఆ తర్వాత ఆ పరుగు పందెంలో మనం ఏమి నేర్చుకోవాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ ఏ విషయాలు ఆజ్ఞాపించారో ప్రతి చిన్నది కూడా మనము తెలుసుకోవాలి.
And this is going to take a lifetime.
ఇది జీవితాంతం పడుతుంది.
And this is what every church should be doing.
ప్రతి సంఘం కూడా ఈ విధంగా చేయాలి.
If a church is majoring on making disciples
ఒక సంఘము శిష్యులుగా తయారు చేసే విషయంలో ఎక్కువగా ప్రకటిస్తున్నట్లయితే
and baptism, it should not stop there.
ఆ తర్వాత బాప్తిజమం గురించి చెప్తూ అక్కడే ఆగిపోకూడదు.
What should they be teaching every Sunday in their church services?
వాళ్ళ సంఘ కూడికల్లో ప్రతి ఆదివారం ఏం బోధించాలి?
Every single thing that Jesus taught, all that Jesus taught.
యేసు క్రీస్తు ప్రభు బోధించిన ప్రతి చిన్నదాన్ని కూడా బోధించాలి. యేసు ప్రభు బోధించిందంతా కూడా బోధించాలి.
Not just a few selected things, and certainly not psychology.
ఏదో కొన్ని ఎంచుకున్న విషయాలు మాత్రమే కాదు, ఖచ్చితంగా మానసిక శాస్త్రం మాత్రం కాదు.
It's sad when a church is more interested in improving its music
ఒక సంఘము సంగీతం ఇంకా ఎలా బాగా అభివృద్ధి చేసుకోవాలి అనే విషయం గురించే చెప్తూ ఉన్నట్లయితే ఇది ఎంతో విచారకరం.
than improving the quality of its members.
ఆ సంఘ సభ్యుల యొక్క నాణ్యత కంటే కూడా ఎక్కువగా దీని గురించి ఆలోచించినట్లయితే
That's extremely sad.
ఇది ఎంతో విచారకరం.
What do you think God in heaven would be more interested in?
పరలోకమందున్న దేవుడు దేని గురించి ఎక్కువగా ఆసక్తిగా ఉంటాడని మీరు అనుకుంటున్నారు?
Here's a new church, for example, that's gathered together. Let's say people who are really born again and who really want to make Jesus Lord of their life.
ఇక్కడ ఒక క్రొత్త సంఘము, వారు సంఘంగా కూడుకుంటున్నారు. వాళ్ళు నిజముగా తిరిగి జన్మించిన వారు, యేసుక్రీస్తుని నిజముగా వారి జీవితాల్లో ప్రభువుగా ఉంచుకోవాలనుకుంటున్న వారు.
And if you find that church is concentrating on music, do you think God's interested in that primarily?
ఒకవేళ ఆ సంఘము సంగీతం గురించి, పాటల గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నట్లయితే దేవుడు కూడా దాని గురించి ఆసక్తి కలిగి ఉన్నాడని మీరు అనుకుంటున్నారా?
It's good to have good music. I'm not against that.
మంచి సంగీతం కలిగి ఉండటం మంచిదే, దానికి నేను వ్యతిరేకిని కాదు.
But it's a question of priority.
కానీ మరి దేనికి మనం ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నది ముఖ్యం.
What is God more interested in? The quality of those people in that church becoming more Christ-like, or the music becoming more entertaining?
దేవుడు దేని గురించి ఆసక్తి కలిగి ఉంటున్నాడని మీరు అనుకుంటున్నారు? ఆ సంఘంలో ఉన్న విశ్వాసులు ఎక్కువగా క్రీస్తు వలె మారుతున్నారని దేవుడు అనుకుంటాడా, లేక సంగీతం బాగా వినోదాన్ని కలిగిస్తుందా లేదా అని అనుకుంటాడా?
And there you see how Christians have drifted away.
ఇక్కడ మనం చూస్తాం క్రైస్తవులు ఏ విధంగా దారి తొలగిపోయారో.
Christian leaders haven't understood.
క్రైస్తవ నాయకులు దీన్ని అర్థం చేసుకోవట్లేదు.
What are we supposed to do? We're to teach people to obey every single thing that Jesus commanded.
కాబట్టి మనం ఏం చేయాల్సిన అవసరం ఉంది అంటే యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞాపించిన ప్రతి చిన్న విషయానికి కూడా విధేయత చూపించాలి అని మనం బోధించాలి.
And we cannot teach them that, how to do that, if we haven't done that ourselves.
మొట్టమొదటిగా మనమే వాటిని చేయనట్లయితే ఇతరులకు మనం వాటిని బోధించలేము.
Notice the difference between, supposing Matthew twenty-eight verse twenty had read like this:
ఉదాహరణకి మీరు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై వచనాన్ని ఈ విధంగా చదివినట్లయితే,
teach them all that I commanded you.
నేను మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ వారికి బోధించండి.
And here it says, teach them to do all that I commanded you. What would the difference be?
కానీ నిజానికి ఇక్కడ ఏముందంటే, నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి. ఇక్కడ మనం వ్యత్యాసాన్ని చూడగలం.
Teach them all that I commanded you. Teach them to do all that I commanded you.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని బోధించండి, నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతునో వాటిని గైకొనవలనని బోధించండి.
I see the difference like this.
వీటి మధ్య వ్యత్యాసాన్ని నేను ఏ విధంగా చూస్తాను?
Teach them all that I commanded you means
నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని బోధించుడి అంటే ఏంటంటే,
I take all the teachings of Jesus and teach them, just like a man teaches chemistry or physics or history.
యేసుక్రీస్తు ప్రభు వారు బోధించిన బోధలన్నీ నేను తీసుకొని వాటిని నేను ఇతరులకు బోధిస్తాను. ఒక రసాయన శాస్త్రం బోధించినట్లు, లేక ఒక భౌతిక శాస్త్రాన్ని బోధించినట్లు, ఒక చరిత్రను బోధించినట్లు
He studied it and he teaches it.
ఆ వ్యక్తి దాన్ని చదివి తర్వాత బోధిస్తాడు.
But teach them to do would mean that I've done it myself first,
కానీ వాటిని గైకొన వలనని బోధించుడి అంటే ఏంటంటే, మొట్టమొదట నేను చేయాలి వాటిని.
so that I can teach them how they can also do it.
ఆ విధంగా వాళ్ళు కూడా దాన్ని ఏ విధంగా చేయగలరో వాళ్ళకి బోధించవచ్చు.
If I haven't done it,
కానీ నేనే చేయకుండా ఉన్నట్లయితే
I would be like a person teaching swimming when I don't know how to swim myself.
నాకే ఈత రాకుండా ఇతరులకు ఈత నేర్పించినట్లుగా ఉంటుంది.
And you know, if you've understood the principles and techniques of swimming,
నీవు ఈత నేర్చుకునే విషయంలో నియమాలను, టెక్నిక్స్ని నువ్వు నేర్చుకున్నట్లయితే
you can explain it clearly on a blackboard to a whole lot of people and not be a swimmer yourself.
Black board మీద అనేక మందికి నువ్వు వాటిని వివరించవచ్చు. కానీ నీకు ఈత రాకుండా కూడా నువ్వు ఆ విధంగా వివరించవచ్చు.
That's teaching them. Teaching them to do is
అదేంటంటే కేవలం వారికి బోధించటం.
showing them in the swimming pool or in a river how you can actually go on the surface of the water and move from place to place.
కానీ వాటిని గైకొన వలనని బోధించటం అంటే ఏంటంటే, నువ్వు ఒక స్విమ్మింగ్ పూల్లో దిగి లేక ఒక నదిలో దిగి ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంకి వెళ్తూ వారికి చూపించటం.
So, A, a Christian leader has this responsibility to teach people to actually do every single thing that Jesus commanded.
ఒక క్రైస్తవ నాయకుని యొక్క బాధ్యత ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆజ్ఞాపించిన ప్రతి ఆజ్ఞను కూడా మొట్టమొదట తాను గైకొని ఉండాలి.
And that is a huge area.
అదొక పెద్ద విభాగము.
And that's what we want to try and study,
అందుకే మనం దాన్ని చదవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం,
to fulfill that command.
ఆ ఆజ్ఞను నెరవేర్చటానికి.
All that I'm seeking to do in this program is to fulfill that command of Jesus,
ఈ కార్యక్రమంలో నేనేం చేస్తున్నాను అంటే యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన ఆజ్ఞను నెరవేర్చటానికి ప్రయత్నం చేస్తున్నాను.
to teach all that Jesus taught,
యేసు బోధించినదంతా బోధించటం,
to teach you to do it, as I've sought to do it myself
మొట్టమొదట నేను గైకొనటానికి ప్రయత్నం చేసినట్లుగా మీరు కూడా వాటిని గైకొనవలనని బోధించటం.
in the last fifty-two years of my life.
గత యాభై రెండు సంవత్సరాలుగా నా జీవితంలో నేను వాటిని గైకొనటానికి ప్రయత్నం చేస్తున్నాను.
Not just picking out the things which are my favorite commands
ఏదో నాకు బాగా ఇష్టమైన ఆజ్ఞల గురించి చెప్పటం కాదు,
or the ones that are easy and neglecting the others.
లేక బాగా తేలిగ్గా ఉన్న వాటి గురించి చెప్పి వేరే వాటిని విడిచిపెట్టడం కాదు.